Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
తాడేపల్లి వైఎస్ఆర్ Congress party కార్యాలయం దగ్గర Jagan అనే నేను అని చెప్పి అక్కడ టోటల్ ఫిగర్స్ వేయటం కోసం ఎల్ఈడి స్క్రీన్ ఏర్పాటు చేశారు. సంబరాలు చేయటానికి కావాల్సిన వాతావరణాన్ని కూడా అక్కడ సిద్ధం చేసి అక్కడ ఎల్ఈడి స్క్రీన్ పెట్టారు పార్టీ కార్యకర్తల కోసం, ప్రజల కోసం. సో అక్కడ మరికొద్దిసేపట్లో మేము గెలవబోతున్నాం, సంబరాలు జరగబోతున్నాయి అనే ఒక ఇండికేషన్ అక్కడ పంపిస్తూ ఉన్నారు. లైవ్ పాసిబిలిటీ ఉంటే అక్కడి నుంచి మన దగ్గర TV9 ప్రతినిధి హసీనా మనతో కనుక ఉంటే కనుక కొద్దిసేపట్లో అక్కడి నుంచి లైవ్ కూడా తీసుకుందాం. మురళి.
అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎందుకింత ఆసక్తిగా మారాయి అంటే, తెలంగాణ రాజకీయం చూసిన తర్వాత ఒక ప్రాంతీయ పార్టీ ఒకసారి ఓడిపోతే మళ్ళీ తిరిగి రివైవల్ అవ్వడం అంత ఈజీ కాదు అని. ఇప్పుడు ఆల్రెడీ BRS కి సంబంధించిన అప్డేట్స్ మనం చూస్తున్నాం. BRS పార్టీ ఆల్రెడీ ఈసారి ఒక్క సీట్ అన్నా గెలుస్తుందా లేదా అనేటువంటి ఒక ప్రశ్న, ఎందుకంటే అన్ని చోట్ల అలాంటి వాతావరణం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఒకవేళ ఫలితం ఏ రకంగా మారినప్పటికీ కూడా దాని ఇంపాక్ట్ ఆ స్థాయిలో ఉంటుందా అనేటువంటి ఒక భయం. చక్రపాణి గారు, మీరు అంగీకరిస్తారా?
You are absolutely right. ఎందుకంటే రెండు పార్టీలకు వాటి బ్యాక్ బ్యాకప్లో సమస్యలు ఉన్నాయి. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ఈసారి అధికారంలోకి రాకపోతే మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు ఆ పార్టీ ఎట్లా సర్వైవ్ అవుతుంది, దాని లీడర్షిప్ ఏమిటి, నెక్స్ట్ జనరేషన్ లీడర్షిప్ ఏమైనా ఉందా, ఇవన్నీ కూడా సమస్యలు. కాబట్టి ఆ పార్టీ మూసేసుకోవాల్సిన పరిస్థితి కనుక వస్తే నిజానికి తెలుగువారి ఆత్మగౌరవము రకరకాల ఉన్నటువంటి అంశాలని నిబిడీకృతం చేసుకోవాల్సినటువంటి పార్టీ అంతరించిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఆ పార్టీ సర్వైవల్ కోసం చాలా గట్టిగా ప్రయత్నం చేస్తుంది. రెండవది, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఇది చాలా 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 కీలకమైనటువంటి ఎన్నిక. ఎందుకంటే ఆల్రెడీ ఒక ఐదు సంవత్సరాల పాటు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఈ ఐదు సంవత్సరాలు ఆయన చాలా బ్యాలెన్స్డ్గా అటు కేంద్రాన్ని మెప్పించుకుంటూ ఇటు కోర్టులను మెప్పించుకుంటూ రకరకాలుగా ఆయన నిలదొక్కగలిగాడు. ఒకవేళ కనుక ఈసారి మళ్ళీ ఓడిపోతే కేంద్రంలో బీజేపీ కూటమి ఇక్కడ ఎవరైతే ఉన్నారో చంద్రబాబు నాయుడు బీజేపీ కూటమి రెండు చోట్ల కనుక అధికారంలోకి వస్తే Jagan కి కొంత కష్టాలు తప్పకపోవచ్చు. ఈలోపు మళ్ళీ వైఎస్ఆర్సీపీ నిలబడుతుందా, లేకపోతే షర్మిల గారు ఏమైనా ఆదుకుంటారా, అసలు షర్మిల గారు నిలబడతారా, ఇవన్నీ కూడా రాజకీయ ఒక చతుర్ముఖ ఇదిలాగా ఉంది. వీటితో పాటు నేను ఇందాక ఒక మాట అన్నాను, గెలిచినా ఓడినా పవన్ కళ్యాణ్ అనే ఒక వ్యక్తి గేమ్ చేంజర్ కాబోతాడు, మార్పు మారిపోతాడు.
రవి గారు, గేమ్ చేంజర్ అంటే పవన్ కళ్యాణ్ గారు అసలు అందరికంటే ముందుగా బీజేపీతో పొత్తులో ఉన్నాను అని చెప్పి చెబుతూ, ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే నేను బీజేపీతో టైప్ పెట్టుకున్నా అని చెప్పి ఇమీడియట్గా చెప్పా పెట్టకుండా బీజేపీతో పోయి తెలుగుదేశం పార్టీతో చేరిపోయిన పరిస్థితి రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర.
ఎందుకంటే
అది కూడా.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.